Teachers transfers two thousand twenty ఫైవ్కి సంబంధించి కొన్ని గైడ్లైన్స్ మార్పు చేయడం జరిగింది. గతంలో కంటే భిన్నంగా ఈసారి Andhra Pradesh State Teachers Transfers Regularisation Act two thousand twenty five March రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదిన గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ఉపాధ్యాయుల బదిలీల చట్టము చేసిన తర్వాత కొన్ని ముఖ్యాంశాలు మార్పు చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో వివరంగా చూద్దాం. జూన్ ఒకటి నుంచి మే ముప్పై ఒకటి వరకు అకాడమిక్ ఇయర్గా పరిగణిస్తారు. ప్రతి సంవత్సరము మే ముప్పై ఒకటి నాటికి రెండు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న ఉపాధ్యాయులు బదిలీలకు అర్హులుగా పరిగణిస్తారు. ఇక రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అనగా మే ముప్పై ఒకటి నాటికి రెండు సంవత్సరాల సర్వీస్ మాత్రమే ఉన్నట్లయితే వాళ్ళ బదిలీ కంపల్సరీ కాదు. హెడ్ మాస్టర్స్ ఫైవ్ ఇయర్స్, ఉపాధ్యాయులు ఎయిట్ ఇయర్స్ ఒకే పాఠశాలలో మే ముప్పై ఒకటి కట్ ఆఫ్ డేట్గా తీసుకొని కంపల్సరీ బదిలీ చేస్తారు. ఒక అకాడమిక్ ఇయర్లో నైన్ మంత్స్ సర్వీసు పూర్తి అయినట్లయితే దాన్ని ఒక సంవత్సరంగా పరిగణిస్తారు. ఒక పాఠశాలలో క్యాడర్తో సంబంధం లేకుండా హెడ్ మాస్టర్స్ అయితే ఐదు సంవత్సరాలు, టీచర్స్ అయితే ఎనిమిది సంవత్సరాలు. అనగా ఒకే పాఠశాలలో మూడు సంవత్సరాలు ఎస్జిటిగా, ఐదు సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా పనిచేసినప్పటికీ ఇవి రెండు క్యాడర్లు కలిపినట్లయితే ఎయిట్ ఇయర్స్ మే ముప్పై ఒకటి నాటికి పూర్తి అయినట్లయితే వారు తప్పనిసరిగా కంపల్సరీ బదిలీ కిందికి వస్తారు. ఎయిట్ ఇయర్స్ పూర్తి చేసుకునేటువంటి ఎన్సిసి యూనిట్ ఉన్న స్కూల్లో ఎన్సిసి ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మరొక పాఠశాలలో ఎన్సిసి ఉన్నట్లయితే కంపల్సరీ బదిలీకు అర్హులు. ఒకవేళ మరొక యూనిట్లో ఖాళీగా లేకుంటే అదే పాఠశాలలో వారు కొనసాగించవచ్చు. టీచర్స్పై ఏదైనా డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని ఉంటే ఖచ్చితంగా వారిని ఆ పాఠశాల నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఒక సంవత్సరానికి సర్వీస్ పాయింట్స్గా జీరో పాయింట్ ఫైవ్ ఇవ్వనున్నారు. గతంలో మాదిరిగానే సర్వీస్ పాయింట్స్ కేటగిరీ ఒకటికి ఒక పాయింటు, కేటగిరీ రెండుకు రెండు, కేటగిరీ మూడుకు మూడు పాయింట్స్, కేటగిరీ నాలుగుకు ఐదు పాయింట్స్ ఇవ్వనున్నారు. ఈ Teachers Transfers two thousand twenty five నందు చేసినటువంటి మరొక ముఖ్యమైన మార్పు, ఎవరైతే ప్రిఫరెన్షియల్ కేటగిరీ తీసుకుంటున్నారో ఎస్జిటిలు అయితే ఒక పాఠశాలలో ఫార్టీ పర్సెంట్ వరకు మాత్రమే ఆ ఖాళీలను పూర్తి చేసే అవకాశం ఉంది. అదే స్కూల్ అసిస్టెంట్స్ అయినట్లయితే ఆ పాఠశాలలో ఉన్న ఖాళీలలో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ప్రిఫరెన్షియల్ కేటగిరీ వారితో పూర్తి చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక హై స్కూల్లో బయాలజికల్ సైన్సు రెండు ఖాళీగా ఉన్నట్లయితే ప్రిఫరెన్షియల్ కేటగిరీ వాళ్ళు ఒకటి మాత్రమే కోరుకోవాల్సి ఉంటుంది. మరొక ఖాళీని మరొక ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఉపాధ్యాయుడు కోరుకోవడానికి అవకాశం లేదు. అలా కాక అదే హై స్కూల్లో కేవలం ఒక బయాలజికల్ సైన్స్ వేకెంట్గా ఉన్నట్లయితే ఆ ఒక్క పోస్టు ప్రిఫరెన్షియల్ కేటగిరీ కలిగినటువంటి ఉపాధ్యాయుడు కోరుకోవడానికి అవకాశం ఇవ్వరు. ఇది ఈ బదిలీల యాక్ట్లో చేసినటువంటి ఒక ముఖ్యమైన మార్పు. అంగవైకల్యం కలిగి ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్న ఉపాధ్యాయులకు గతంలో ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయినప్పటికీ అదే పాఠశాలలో కొనసాగడానికి అవకాశం ఉండేది. అయితే ఈ బదిలీలలో వీరు ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయితే తప్పకుండా వేరే పాఠశాలను బదిలీలలో కోరుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ముఖ్యమైన మార్పులు Teachers Transfers two thousand twenty five Act నందు చేర్చడం జరిగింది. ఉపాధ్యాయులు ఈ మార్పుపై మీ అభిప్రాయాన్ని మెసేజ్ రూపంలో తెలపగలరు. ప్రిఫరెన్షియల్ కేటగిరీకి సంబంధించి గతంలో మాదిరిగా సెవెంటీ పర్సెంట్ ఆ పైన అంగవైకల్యం కలిగిన వారికి, వితంతువులకు, cancer, open heart surgery, organ transplantation, major neuro surgery, bone T B, kidney transplantation లేదా డయాలసిస్, స్పైనల్ సర్జరీ చేయించుకున్న ఉపాధ్యాయులకు మాత్రమే, అనగా సెల్ఫ్. ఈ డిసీజెస్ డిపెండెంట్స్ ఉన్నట్లయితే వారికి ప్రిఫరెన్షియల్ కేటగిరీ వర్తించదు. కేవలం సెల్ఫ్కు మాత్రమే ఉన్నట్లయితే ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీ వర్తిస్తుంది. Mental illness, juvenile diabetes, thalassemia, haemophilia, muscular dystrophy, గుండెలో రంధ్రం కలిగి ఉండి గత మూడు సంవత్సరాల లోపు ట్రీట్మెంట్ చేయించుకున్న లేదా సర్జరీ చేసిన ఈ డిసీజెస్తో బాధపడుతూ ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్న పిల్లలు ఉన్న ఉపాధ్యాయులకు ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీ వర్తిస్తుంది. ఫార్టీ ఇయర్స్ అబోవ్ కలిగినటువంటి అన్మ్యారీడ్ లేడీస్కు స్పెషల్ పాయింట్స్ కేటాయిస్తారు. అలాగే ఫార్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు వివిధ అంగవైకల్యం కలిగిన వారికి కూడా స్పెషల్ పాయింట్స్ కేటాయిస్తారు. గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, ఉమ్మడి జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు కూడా స్పెషల్ పాయింట్స్ కేటాయిస్తారు. డైవర్స్ తీసుకున్న మహిళలకు, ex service men, army, navy, air force, B S F, C R P F, C I S F వారి స్పౌజ్కు స్పెషల్ పాయింట్స్ కేటాయిస్తారు. స్కౌట్ అండ్ గైడ్ యూనిట్ కోసం కనీసం రెండు సంవత్సరాల నుండి యూనిట్ కొనసాగిస్తున్న వారికి స్పెషల్ పాయింట్స్ కేటాయిస్తారు. ఎన్ని పాయింట్లు కేటాయిస్తాము అనేది స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ట్రాన్స్ఫర్స్కు రిలీజ్ చేసినటువంటి జీవోలో స్పష్టంగా తెలియజేస్తారు. ప్రిఫరెన్స్ కేటగిరీ స్పెషల్ పాయింట్స్ సంబంధించి బదిలీలు జరిగే సంవత్సరంలో ప్రభుత్వం నిర్ధారించిన తేదీలలో మెడికల్ బోర్డు ద్వారా సర్టిఫికెట్ తీసుకున్న వారికి మాత్రమే ఈ కేటగిరీ వర్తిస్తుంది. ఓల్డ్ సర్టిఫికెట్స్ ఉన్నట్లయితే వీటికి వర్తించదు. ఇక బదిలీల కౌన్సిలింగ్లో ఒకే పాయింట్స్ వచ్చిన ఉపాధ్యాయులలో ఎవరు సీనియర్ అని నిర్ణయించడానికి క్యాడర్లో సీనియారిటీ, డేట్ ఆఫ్ బర్త్, మహిళ ఈ వరుసలో సీనియారిటీ నిర్ధారిస్తారు. A P Teachers Transfers Act two thousand twenty five ఎంఈఓలకు, A P model school టీచర్స్కు, KGBV టీచర్స్కు, ఇతర రెసిడెన్షియల్ స్కూల్లో వర్క్ చేసేటువంటి ఉపాధ్యాయులకు ఈ చట్టం వర్తించదు. రీఅపోర్షన్మెంట్ గైడ్లైన్స్ అలాగే జీవో వన్ వన్ సెవెన్ రద్దు అయిపోయిన నేపథ్యంలో ఎన్ని రకాల పాఠశాలలు ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నాయి తదితర వివరాలన్నీ కూడా మరో వీడియోలో వివరంగా చూద్దాం.